శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రెండో రోజు శ్రీ గాయత్రి దేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చినట్లు ఆలయ ప్రధాన అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలిపారు, మంగళవారం భీమనవారిపేట పాల ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు, అనంతరం వారు మాట్లాడుతూ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా రెండవ రోజు గాయత్రి దేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారని సందర్భంగా వారు తెలిపారు, నవరాత్రులను పురస్కరించుకొని ఆలయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ వారి పర్యవేక్షణలో తీర్థ ప్రసాదాలను అందజేశారు, ఈ సంవత్సరం దసరా 11 రోజులు రావడంతో 11 రోజులు 11 అవతారాలతో అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు.
విష్ణుమాయ విలాసన్యేవో క్షేత్రస్వరూపాయో క్షేత్రస్యేవో క్షేత్రం ఉదాతరో వాక్యేవో వాహనసేవో వైద్యమండలవాసేవో ఉదరో స్వాగమో సమారాధనో రాజ్యేవో ధనో ధనో విష్ణుమండలవాసేవో రహస్యో దినో షడంగవేదాజ్ఞానో షడ్గో నిత్యానో శ్రీకంఠానో ప్రభావదేవో విద్యేవో మూల విజ్ఞానో విజ్ఞానో విజ్ఞాన జాగ్రో విద్యా విద్యాస్వరూపేనో భాగమో శివపుణ్యేనో శివాత్మేనో మూర్తేనో శివకృతేనో సుతేనో సుతేనో కృష్ణభూతానో ప్రేమో శరణో శిరకేనో జనో జగేనో జాత్యేనో గాయత్రేనో రామేనో సుధానో తత్వానందనో సుదేనో పంచానో నిత్యప్రాంతనో నిత్యప్రాంతనో సురానో విశానో కులానో కూర్వేనో కేశ్వరానో కులేనో. మహాతల్లి అటువంటి అమ్మవారి నమస్కారం చేస్తూ అందరూ చేతిలో అక్షతలు పెట్టుకోండి. మంత్రపుష్పం జాతవేద.
భవానికి.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం
శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః.
ఉన్న వేదానికి
భవానికి భవానికి శ్రీ గాయత్రీ మాతకు, గాయత్రీ మాతకు.
ఓం గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఉక్తావిత్రమహేమనీలధవళచ్చైర్ముఖైత్రీక్షణైరుక్తావింద్రమత్తాం తత్వాదవర్ణాత్యాం గాయత్రీం వరదాం భయకుశగదా శుభ్రం కపాలం గదాం శంఖం చస్తైర్వహంతీం భజే. ఈరోజు అమ్మవారి యొక్క అలంకారం గాయత్రీ స్వరూపమహందేవి. భక్తమహాశయులు కూడా విజ్ఞప్తి, ఈనాటి విశేష అలంకారం గాయత్రీ స్వరూపం. చాలామందికి కూడా ఈ అమ్మవారి గురించి తక్కువగా తెలుసు. గాయత్రి అంటే ఒక 5 ముఖాలు పెట్టారు అమ్మవారికి, అందులో ఒక స్వరూపం అని చెప్పి మన వాళ్ళంతా గాయత్రి మొహం చూసుకొని ఇవాళ గాయత్రి స్వరూపం అమ్మవారి చీర కట్టారు బాగుంది అని అనుకుంటూ వెళ్ళిపోతుంటాం. కానీ గాయత్రి యొక్క అనుగ్రహాన్ని ఏ విధంగా పొందగలుగుతాం మనం అనే విషయాన్ని ఎవరు కూడా గ్రహించట్లేదు. ఈ యొక్క గాయత్రి స్వరూపం వేదమాతగా, వేద సరస్వతిగా బ్రాహ్మణి యొక్క ముఖవర్చస్సులో ఉంటుంది అమ్మవారు. ఈ ముఖవర్చస్సులో అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆయన నిత్యం కూడా అనుష్ఠానము, పారాయణ, నిత్యం వేద పఠన, అట్లాగే శుభకార్యాలకి ఆశీర్వచనం ఇవన్నీ కూడా బ్రాహ్మడు చేస్తుంటాడు. అటువంటి బ్రాహ్మణ ముఖవర్చస్సులో నుండి అమ్మవారు అసలు స్వరూపం అనేదే లేదు. కానీ అమ్మవారు 5 ముఖాలు పెట్టి స్వరూపాన్ని ఇస్తున్నాం మనం. ఏ విధంగా వచ్చింది స్వరూపం అంటే, దశరథ మహారాజు గారు పరిపాలన చేస్తున్న సమయంలో వశిష్ఠ మహర్షి ఆయన గురుదేవతగా, గురువు గారుగా ఉన్నాడు ఆయన. ఆ సమయంలో ఆయన సేవిస్తూ దశరథ మహారాజు గారు పూర్వకాలంలో క్షత్రియులు రాజులంతా కూడా బ్రాహ్మణి సేవ, అట్లాగే దేవాలయ నిర్మాణాలు చాలా వైభవంగా చేసేవాళ్ళు. ఆ విధంగా బ్రాహ్మణుడు ఏనాడు కూడా క్షోభించకుండా ఆయన కావాల్సినవి కూడా సమకూర్చేవాళ్ళు. మరి అటువంటి కాలక్రమేణా కలియుగంలోకి వచ్చాం. కలియుగంలో బ్రాహ్మణుడు అనేటువంటి వాడు సర్వనాశనం అయిపోవడానికి కారణం కలిపురుష ప్రభావం. అనుష్ఠానం చేసేటి వాళ్ళు లేక మధుపానానికి, మధువులకి అనేక రకాలుగా వాళ్ళు జారిపోతూ అనేక ఇబ్బందులు పడుతూ క్షుప్ల బాధ, ఆకలి బాధతో నశిస్తూ అనేక రకాలుగా బాధించబడుతున్నారు. మరి దీని అందరికి కారణం ఏమిటయ్యా అంటే, బ్రాహ్మణుడు పూజించేటటువంటి వాళ్ళు లేరు, బ్రాహ్మణు ఆరాధించేటువంటి వాళ్ళు లేరు. ఇవాళ బ్రాహ్మణుడు వివాహానికి వెళితే వీడియోగ్రాఫర్లకు ఉన్నంత ఇది బ్రాహ్మణులకు లేదు. పక్క జరుగు, ఇటు జరుగు, అటు జరుగు అని చెప్పి వీడియో వాడు మనకి చెప్పి బ్రాహ్మణ్యాన్ని నాశనం చేస్తున్నారు. మరి ఇటువంటి సమయంలో ఈ అమ్మవారి స్వరూపం గాయత్రి స్వరూపంగా అమ్మవారు చాలా విశేషంగా బ్రాహ్మణులందరూ కూడా దీవిస్తూ ఈ యొక్క రెండో రోజున అమ్మవారి స్వరూపంగా మనకి దర్శనమిస్తోంది. అటువంటి వశిష్ఠ మహర్షి బ్రాహ్మణు అవడం వల్ల ఈ క్షత్రియ మహారాజులంతా కూడా ఆయనకి సేవ చేస్తూ నిత్యం కూడా గురు పూజ చేస్తూ జనలాభం చెందుతున్నారు. అటువంటి సమయంలో విశ్వామిత్రుడైన ఒక రాజుగారు ఆ యొక్క దశరథ మహారాజ్య రాజ్యానికి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి వశిష్ఠుడు జరుగుతున్న ఉత్సవాలు వేరేపులను కూడా చూసి ఈర్ష్యాద్వేషంతో బ్రాహ్మణుడు గొప్పవేటి, నేను గొప్పవాడిని కదా అని చెప్పి ఆయన ఈ యొక్క మూలకారం ఎవరయ్యా అంటే గాయత్రి స్వరూపం, ఈ అమ్మవారి అనుగ్రహం వల్ల వీళ్ళు విధంగా డెవలప్ అవుతున్నారని చెప్పి వెంటనే ఆయన ఒక 10,000 సంవత్సరాల పాటు గాయత్రీదేవి అమ్మవారిని చేసి జపం చేశాడు. దాని ప్రభావం వల్ల అట్లా 40 సార్లు పూర్వంగా విశేషంగా తపస్సు చేశాడు ఆయన. ఒక్కొక్కసారి ఒక్కొక్క కోరికను తీర్చిన అమ్మవారు ఫస్ట్ కామం, తర్వాత మదమాశ్రయం, తర్వాత వ్యామోహం, తర్వాత క్షత్రియ ధర్మంలో యుద్ధ ప్రీతి, ఇవన్నీ కూడా పూర్తి అయిన తర్వాత ఐదోసారి ఇంకా ఎంతసేపు కూడా అమ్మ అనుగ్రహించట్లేదు. ఈ బ్రాహ్మణోత్తముడికి గాయత్రి యొక్క అనుగ్రహం వల్ల ఎంత కలుగుతుందని చెప్పి రౌద్రుడై తన తపస్సు అంతా కూడా వినియోగం చేసి అమ్మవారిని శపించాడు. శాప ప్రభావం చేత నపుంసంగా మారిపోయింది అమ్మవారు. ఆ 5 రూపాయలతో ఉన్న అమ్మవారే ఆయన చేసి తపస్సు అనమాట. ఆ 5 రూపాయలు 5 రూపాయల్లో అమ్మవారి యొక్క తపస్సు ప్రభావం చేత ఈ కార్యక్రమాల్లో అమ్మవారు 5 రూపాయలుగా మనకు దర్శనిస్తోంది. మదమాశ్చర్యాలు, కామక్రోధాలు ఇవన్నీ కూడా అమ్మవారి స్వరూపాలే. అందువల్ల అటువంటి గాయత్రీదేవిని పూజించేటటువంటి బ్రాహ్మణుడు ఎంతో ఉత్తముడై ఉంటాడు. అటువంటి ఆయన ఇవాళ నానా క్షపులు బాధపడుతూ, నానా బాధలు పడుతూ, భార్యాపిల్లలు కూడా పోషించుకోలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ కూడా మనం గమనించాలి. వివాహ వ్యవస్థలో సర్వనాశనం చేశారు. వివాహంలో పంతులు గారితో పని లేదు, వీడియో వాడు కెమెరా వాళ్ళు చేసుకొచ్చి కార్యక్రమాలు చేసేయమంటే చేసే పరిస్థితి వచ్చేసాం. అందువల్ల ఇదంతా కూడా మన యొక్క కలియుగంలో ఇవాళ హైదరాబాద్లో కొండల ప్రాంతంలో వరదలు వచ్చేస్తున్నాయి. దీనికి కారణం ఏమిటయ్యా అంటే బ్రాహ్మణ యొక్క దోషానుభూతే. అందువల్ల ఇటువంటి ఉపద్రవాలని కూడా ఎందుకు కలుగుతున్నాయి, ప్రకృతి ఎందుకు కోపడుతుందంటే బ్రాహ్మణో వై సర్వాదేవత అన్నారు. సర్వదేవతలు కూడా బ్రాహ్మణులు ఉన్నారు. అటువంటి బ్రాహ్మణులంతా ఇవాళ క్షోభిస్తూ బాధిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఈ యొక్క గాయత్రి స్వరూపంగా అమ్మవారిని పూజించిన వాళ్ళంతా కూడా ఇవాళ నుంచి అన్నా కొద్దిగా మారి బ్రాహ్మణ్ణి దూషించడం కానీ, అనడం కానీ, చేయటం కానీ, ఇంటికి బ్రాహ్మణుడు వస్తే అయ్యా జీవనోపతి ఉందా లేదా, కనీసం ఒక స్వయంపాకం ఇవ్వడం కానీ, లేదా వారికి దక్షిణాత్వం ఇవ్వడం కానీ చేయటం వల్ల బ్రాహ్మడు పురోహితుడు అన్నారు. పురోహితుడు కోరేటువంటి వాడు పురోహితుడు అంటే మన దేశంలో జనాలతో సుభిక్షంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని కోరుకునేటువంటి వాడు పురోహితుడు. అటువంటి పురోహితుడు క్షోభించకూడదు. దానివల్ల దేశానికి అరిష్టాలు, దేశానికి అనేక దుఃఖాలు కలుగుతుంటాయి. అందువల్ల దయచేసి ఈ గాయత్రి స్వరూపం అనేది, అమ్మవారి స్వరూపం అనేది బ్రాహ్మణులందరూ కూడా చక్కగా విశేషంగా పూజిస్తూ వివాహ వ్యవస్థలో బ్రాహ్మణ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. విడాకులు అనేవి రాకుండా చక్కగా దంపతుల మధ్య అన్యోన్యం కలుగుతుంది. వాళ్ళ వ్యవస్థ చాలా కూడా పారిపోయింది. మన దేశంలో సంస్కృతి అంతా కూడా ఇండియా ఇతర దేశాల వాళ్ళు తీసుకెళ్తే మనమేమో నానా దుఃఖాలు బాధపడుతున్నాం, అందువల్ల దయచేసి ఈ విన్నపాన్ని వినిపిస్తున్నందుకు కనుక కొంతమంది అన్నా మారితే మాకు ఈ చేసినటువంటి ఈ గాయత్రి ఉపదేశానికి మంచి ఆనందం కలుగుతుందని చెప్పి కోరుకుంటూ, అట్లాగే మన క్షేత్రంలో ఈ రోజు గాయత్రి స్వరూపంగా వచ్చిన భక్తులంతా కూడా ఈ అమ్మవారి యొక్క వితరణ తెలియజేస్తూ చాలా విశేషంగా చెప్పడం జరిగింది, భక్తులంతా కూడా చక్కగా ఆనందంగా విన్నారు, వాళ్ళందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలిగి, గాయత్రి అనుగ్రహం కలిగి సుభిక్షంగా, ఆనందంగా, సత్సంతానంతో, సౌభాగ్యంతో, ఐశ్వర్యాలతో, ఆరోగ్యాలతో కలగాలని కోరుకుంటూ మన దేవస్థానంలో ఇటువంటి కార్యక్రమాలను కూడా చేసుకోవడం మన పూర్వజన్మ సుకృతం, మన అదృష్టం. మన దేవస్థాన కమిటీ వారు కానీ, మీ ఆలయ ప్రధాన అర్చకుడు కానీ, సహాయకుడు కానీ ఇటువంటి కార్యక్రమాలను కూడా చక్కగా దివ్యంగా చేస్తున్నాం, భక్తులంతా కూడా విశేషంగా విచ్చేసి ఈ గాయత్రి స్వరూపాన్ని అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం, సర్వే జనాః సుఖినో భవంతు. భక్తులంతా కూడా చక్కగా అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం జై దుర్గా, జై జై దుర్గా.
Like, subscribe and press the bell icon for new updates.